ప్రస్తుతం యువ హీరోల కంటే సీనియర్ హీరోలకే మంచి లైనప్ ఉన్నట్టు తెలుస్తోంది. మెగాస్టార్ Chiranjeevi, నందమూరి balakrishna వంటి సీనియర్ హీరోలకి చేతిలో బోల్డ్ అనే సినిమాలున్నాయి. తమ అభిమాన హీరోల తదుపరి సినిమాల గురించి తెలిస్తే అభిమానులు కూడా సంతోషపడతారు. అయితే Chiranjeevi మరియు balakrishnaల మధ్య చూస్తే Chiranjeevi కంటే balakrishna లైనప్ బాగుందని అభిమానులు చెప్తున్నారు. ఆచార్య సినిమాతో ఈ మధ్యనే మెగాస్టార్ Chiranjeevi మర్చిపోలేని డిజాస్టర్ని అందుకున్నారు. దీంతో Chiranjeevi తదుపరి సినిమాలపై బజ్ కొంచెం తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. Chiranjeevi మోహన్ రాజా డైరెక్షన్లో గాడ్ ఫాదర్, మెహర్ రమేష్ దర్శకత్వంలో భోలా శంకర్ సినిమాలు చేయనున్నారు. అసలు డిజాస్టర్ సినిమాలను అందించిన మెహర్ రమేష్తో సినిమాను Chiranjeevi ఎలా ఓకే చేశారు అని అభిమానులు ఇప్పటికీ కంగారు పడుతున్నారు. మరోవైపు బాబీ దర్శకత్వంలో కూడా ఓ సినిమా చేయబోతున్నారు చిరు. ఇక వెంకీ కుడుముల వంటి డైరెక్టర్ Chiranjeevi లాంటి పెద్ద స్టార్ని హ్యాండిల్ చేయగలరా అని అనుమానాలు కూడా కొందరిలో ఉన్నాయి. ఇలా మెగాస్టార్ ఎంచుకున్న దర్శకుల్లో ఎవరూ సక్సెస్లో లేరు. మరోవైపు balakrishna మాత్రం క్రాక్తో సూపర్ హిట్ అందుకున్న గోపీచంద్ మలినేని, సూపర్ హిట్ సినిమాలతో దూసుకువెళ్తున్న అనిల్ రావిపూడి, స్టార్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో సినిమాలు చేస్తున్నారు.